హరే శ్రీనివాస, మీ నరసింహదాస్. మనము కట్టింగ్ చేయించుకోవడానికి అంటే క్షవరం చేయించుకోవడానికి ఏ విధమైనటువంటి వారము ఉపయుక్తమైనది, యోగ్యమైనది అంటే మనకు చెబుతున్నారు, మంగళవారము, శనివారము, భానువారమునందు ఎప్పుడూ కూడా క్షవరానికి వెళ్ళకూడదు, క్షవరం చేయించుకోవడానికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఒకవేళ మంగళవారం నాడు క్షవరాన్ని చేయించుకుంటే అప్పుడు 11 నెలల ఆయుక్షీణం అనేది అవుతుంది. అలాగే శనివారం నాడు మనకు సెకండ్ సాటర్డే, ఫోర్త్ సాటర్డే సెలవులు ఉన్నాయి, మనం శనివారం నాడు క్షవరానికి వెళ్తాము అని అనుకుంటే అప్పుడు మాత్రం శనివారం నాడు క్షవరం చేయించుకున్నప్పుడు 7 నెలల పాటు ఆయుష్య క్షీణం అనేది అవుతుంది. అలాగే మీరు భానువారం నాడు అంటే సండే రోజు మనకు హాలిడే, అందరికీ హాలిడే కాబట్టి స్కూల్స్ లేవు, అది లేవు అని చెప్పి మనం సండే రోజు చేయించుకుంటాం కటింగ్ అని అనుకుంటే అప్పుడు ఒక నెల పాటు ఆయుష్య క్షీణం అనేది అవుతుంది. మరి యోగ్యమైనటువంటి వారాలు ఏంటి అంటే మనకు చెప్తున్నారు, బుధవారం నాడు లేదా సోమవారం నాడు లేదా గురువారం నాడు లేదా శుక్రవారం నాడు మనం క్షవరం చేయించుకోవచ్చు. అక్కడ కూడా ఫలితాన్ని చెబుతున్నారు. ఒకవేళ బుధవారం నాడు మనం క్షవరం చేయించుకుంటే మనకు ఒక నెల ఆయుర్వృద్ధి అనేది అవుతుంది. సోమవారం చేయించుకుంటే 7 నెలల ఆయుర్వృద్ధి అనేది అవుతుంది. అదే గురువారం చేయించుకుంటే 3 నెలల పాటు ఆయుర్వృద్ధి అవుతుంది. అలాగే శుక్రవారం చేయించుకుంటే 11 నెలల పాటు ఆయుష్ అనేది పెరుగుతుంది. కావున చూసుకొని ఉపయుక్తమైనటువంటి యోగ్యమైనటువంటి వారాల్లోనే క్షవరానికి వెళ్ళవలసిందిగా ప్రార్థన. హరే శ్రీనివాస.